ఇక ఏలూరు జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు జిల్లా కలెక్టర్ Prasannavenkatesh. ఏలూరు వాటిదెబ్బ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను పరిశీలించారు కలెక్టర్. పోలింగ్ సామగ్రి తరలింపు కేంద్రాలకు చేరుకున్న ఉద్యోగులకు, సిబ్బందికి తగు సూచనలు చేశారు కలెక్టర్ వెంకటేష్. జిల్లాలో 16,37,000 మంది ఓటర్లు ఉన్నారని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఓటు హక్కు వినియోగించుకోవాలంటున్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ తో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
రేపు జరగబోవు సార్వత్రిక ఎన్నికల కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేశారు జిల్లా ఎన్నికల అధికారి Prasannavenkatesh. ఆయన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, రేపు జరగబోయే ఎన్నికలకు ఏ ఏర్పాట్లు చేశారు, ఓటర్లకు ఏం సందేశం ఇస్తారు?
రేపు జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఈరోజు 7 నియోజకవర్గంలో పోలింగ్ టీమ్స్ ఏది ఉన్నాయో మన స్టాఫ్ దాదాపు 20,000 మంది దాకా వాళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి కావాల్సిన statutory, non statutory EVM material ఏది ఉన్నాయో అదన్నీ కూడా ఈరోజు ఇచ్చి టీం కింద ఫామ్ చేసి సెక్యూరిటీ పర్సనల్తో సెపరేట్ వెహికల్స్ అరేంజ్ చేసి వాళ్ళకి పోలింగ్ స్టేషన్ పంపించడం జరుగుతుంది. వీళ్ళు వెళ్ళి ఇవాళ రాత్రి పోలింగ్ స్టేషన్లోనే వాళ్ళు నివాసం ఉంటారు. అక్కడికి వెళ్ళి పోలింగ్ స్టేషన్ సెటప్ చేసి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. రేపు మార్నింగ్ 5:30 6 గంటలకి మాక్ పోల్ స్టార్ట్ చేసుకుంటారు. మాక్ పోల్ పూర్తి అయ్యాక 7 గంటల నుంచి పోలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దానికి కావాల్సిన అన్ని చర్యలు, అరేంజ్మెంట్స్ అనేది కూడా పూర్తి అయింది.
అలాగే జిల్లా వ్యాప్తంగా ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించారు, వాటిలో ఏ ఏర్పాట్లు చేశారు?
క్రిటికల్ పోలింగ్ స్టేషన్గా 415 పోలింగ్ స్టేషన్ని గుర్తించడం జరిగింది. ఇక్కడ లైవ్ వెబ్కాస్టింగ్ మరియు micro observers, central government employee అయిన మైక్రో అబ్జర్వర్స్ మరియు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఎవరు ఉన్నారో వీళ్ళని కూడా ఈ క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్లో, స్టేషన్స్లో మన డిప్లాయ్ చేయడం జరిగింది. దీని ద్వారా అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా పోలింగ్ జరగడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈసారి ఫస్ట్ టైం యువ Voters చాలామంది ఎన్రోల్ అయ్యారు. 18 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళని మన ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఎన్రోల్ చేయించాము. సో వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం ఓటు వేసే ఆ ఎక్స్పీరియన్స్ని పొందాలని చెప్పి వాళ్ళందరికీ కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. దాదాపు 2000 స్వీప్ రిలేటెడ్ ఈవెంట్స్ అన్నది మనం కండక్ట్ చేసాము. దీని ద్వారా యంగ్ Voters ముందుకు వస్తారని అనుకుంటున్నాను. ఏలూరు అర్బన్లో లాస్ట్ ఇయర్ ఓన్లీ 70% దాకా దాదాపు తక్కువ వచ్చింది. మిగతా చోట్ల 80-85% వస్తే కూడా. సో ఏలూరు అర్బన్లో ఉన్న ప్రజలందరికీ కూడా నా కోరిక ఏంటంటే మీరందరూ ముందుకు వచ్చి రేపు ఓటు వేసి మినిమం 80-85% ఓటర్ టర్న్అవుట్ దాటాలని చెప్పి మీ అందరికీ కూడా పిలిపిస్తున్నాను.
అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలింగ్ కేంద్రాల్లో అయితే ఏమన్నా ఏజెన్సీకి ప్రాంతానికి సంబంధించి ఎలక్షన్ టైంని ఏమన్నా తగ్గించారా మన జిల్లాకు సంబంధించి?
లేదండి, ఎలక్షన్ టైం అనేది నార్మల్ అవర్స్ ఏది ఉన్నాయో ఆ టైం ప్రకారం 7 నుంచి 6 o'clock దాకే జరుగుతుంది. ఏమి చేంజెస్ లేవండి.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా పోలింగ్ ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పి ఏలూరు జిల్లా ఎన్నికల అధికారి Prasannavenkatesh చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, రాజ్ న్యూస్, ఏలూరు జిల్లా నుంచి.